అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం part one twenty five. Samrat, Shanti అక్కి మీద కోపం పెంచుకుని మనల్ని ముగ్గురిని ప్రేమించింది కదా, కానీ మన ముగ్గురిని పెళ్లి చేసుకోలేకపోయింది. ఆ కోపం ఎంతైనా ఉంటుంది కదా అభయ్. ఇప్పుడు మన ముగ్గురు చాలా సంతోషంగా ఉన్నాము అని దానికి తెలిసేలా చేస్తే అది తట్టుకోలేక అక్కిని ఏదో ఒకటి చేయడానికి చూస్తుంది. అప్పుడు సాక్ష్యాధారాలతో పట్టుకుని పోలీసులకు అప్పగిద్దాం అనుకుంటున్నా. మనం దాన్ని ఏం చేసినా చట్టాన్ని మన చేతుల్లో తీసుకున్నట్టు ఉంటుంది, అందుకే అని అంటాడు. అభయ్, సరే సామ్రాట్, అలాగే కానివ్వు, ముందు మీరిద్దరూ కలిసిపోయారు అన్న విషయం తనకు తెలియాలిగా అని అంటాడు. సామ్రాట్, అవునభయ్ తెలియాలి అని, చిట్టి ఆ శాంతి నీకు ఎప్పుడైనా ఫోన్ చేస్తుందా అని అడుగుతాడు. చైత్రిక, హా సామ్రాట్ గారు చేస్తూనే ఉంటుంది, కానీ నేనే కట్ చేస్తాను, మాట్లాడటం ఇష్టం లేక అని చెప్తుంది. సామ్రాట్, ఈసారి నీకు శాంతి ఫోన్ చేస్తే మాట్లాడు, జరిగింది మొత్తం తనకు చెప్పి అంతా చెప్పేశాక నేను నా భర్తతో కలిసి ఉంటున్నాను, నీకు దమ్ముంటే నీకు చేతనైంది చేసుకో అని రెచ్చగొట్టినట్టు మాట్లాడు. అలా తనకి మనం సంతోషంగా ఉన్నాం అన్న విషయాలు తెలిసి దానికి పిచ్చెక్కిపోవాలి. అప్పుడే కోపంతో ఏదో ఒక రాంగ్ స్టెప్ వేస్తుంది. దాన్ని మనం ఆసరాగా చేసుకుని సాక్ష్యాధారాలతో పోలీసులకి పట్టిద్దాం అని చెప్తాడు. సుధాకర్ గారు, జాగ్రత్త సామ్రాట్, ఆ అమ్మాయికి ఒళ్ళంతా విషం ఉంది, ఎటు నుండి ఏ ప్రమాదం చేస్తుందో అనని తెస్తుందో, ఆ అమ్మాయి వల్ల మీకు ఏమన్నా జరిగితే పెద్దవాళ్ళంగా మేము ఉండి కూడా వేస్ట్ కదా, ముందు మీరు జాగ్రత్తగా ఉండండి, ఆ అమ్మాయి జోలు మీకెందుకు, మీరంతా ఏ పొరపచ్చాలు లేకుండా కలిసి ఉంటున్నారు, మాకు అదే చాలు. ఈ పగలు పోలీసులు పట్టించడానికి మీరు రిస్క్ చేయడానికి అలా చేస్తున్నప్పుడు మీకు ఏమవుతుందో అన్న భయాలు మాకు ఈ వయసులో అవేమీ అక్కర్లేదు. మీ నలుగురు సంతోషంగా హాయిగా ఉంటూ మీరిద్దరూ మీకిద్దరూ అన్నట్లు ఉంటే మేము ప్రశాంతంగా ఉంటాం. నువ్వు కొన్ని రోజులుండి కెనడా వెళ్ళిపోతావు చిట్టిని తీసుకుని, మేము ఊరు వెళ్ళిపోతాము అభయ్కి కాలు నయవంగానే. మేము ఊర్లో ఉండగా ఆ అమ్మాయి మమ్మల్ని ఏం చేస్తుంది? తన ప్రయత్నాలు ఏవీ ఫలించకపోతే కొన్నాళ్ళకి తను ఏ ప్రయత్నం చేసినా మమ్మల్ని ఏం చేయలేదు అని అర్థం చేసుకున్నాక నోరు మూసుకుని కూర్చుంటుంది. ఆ లోపు తన తల్లిదండ్రులు తనకి పెళ్లి చేసేస్తారు. ఇంకా ఇల్లు భర్త అనే సంసార బాధ్యతల్లో పడిపోతుంది. అంతటి దానికి మనకు ఇవన్నీ అవసరమా? మీరు ప్రశాంతంగా ఉండి మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వండి, మీరు ఏ గొడవలకి వెళ్ళొద్దు అని అంటారు. సామ్రాట్, అదేంటి నాన్న అలా అంటున్నారు, ఊర్లో ఉంటే ఏమీ చేయలేదు అని మీరెలా అనుకుంటున్నారు? ఊర్లో ఉండగానే కదా ఆ అంతలా భయపెట్టి చిట్టికి అన్ని విషయాలు చెప్పి తన గతం తెలిసేలా చేసింది. ఇన్ని తప్పులు చేస్తున్నా అదే అంత ధైర్యంగా ఉండి తప్పుల మీద తప్పులు చేస్తుంటే మనం మాత్రం దానికి భయపడి వదిలేయాలా? అందుకే దాన్ని అడ్డు తొలగించుకుంటే మనకి ఇంకే టెన్షన్స్ ఉండవు. దాన్ని అలా వదిలేసి అది ఎటు నుండి అటాక్ చేస్తుందో అర్థం కాక ఎవరికి ఏమవుతుందో అనే టెన్షన్లు అన్నీ పెట్టుకుని ఏ పని చేయలేక అదేం చేస్తుందో అర్థం కాక చేతకాని వాళ్ళలో ఉండే కంటే దాన్ని ట్రాప్ చేసి దాని చేతే దాని కుట్రలన్నీ బయట పెట్టించి జైల్లో పెట్టించడం బెటర్ అని అంటాడు. అక్షర, సామ్రాట్ చెప్పింది కరెక్ట్ పెదనాన్న, మేము మొన్న సరదాగా బయటకు వెళ్ళాము, అది చూసి మేము సంతోషంగా ఉన్నాము అని కడుపు మండే కదా యాక్సిడెంట్ చేయించింది. రేపు మేము కలిసి ఉన్నాము అన్న అసూయతో నా మీద కోపంతో పగతో మమ్మల్ని లేపేయాలని చూస్తే అంతకన్నా చేతగాని తనం ఇంకొకటి ఉండదు. ఇవన్నీ మనం భరిస్తూ భయపడుతూ ఉండాలా? అందరం జాగ్రత్తగానే ఉంటూ దాన్ని గుట్టు రట్టు చేసి దాన్ని జైల్లో పెట్టించడమే కరెక్ట్ అని అంటుంది. సుధాకర్ గారు, సరే మీ ప్లానుల్లో మీ ఆలోచనలో మీరున్నారు, కానీ చేసేది ఏదైనా కొంచెం ముందు వెనుక ఆలోచించి చెయ్యండి, అంతేకాని ఏదో ఆవేశంలో ఏ పని చెయ్యొద్దు అని అంటారు. సామ్రాట్, అలాగే నాన్న మీరు చెప్పినట్లే చేస్తాము అని అనగానే సుధాకర్ గారు రెస్ట్ తీసుకోవడానికి రూమ్లోకి వెళ్ళిపోతారు. శివకృష్ణ గారు, పావని గారు, జాగ్రత్త పిల్లలు, ఏ పని చేసినా ఆలోచించి చేయండి అని చెప్పి వాళ్ళు కూడా రెస్ట్ తీసుకోవడానికి లోపలికి వెళ్ళగానే అక్షర, బావా కాసేపు రెస్ట్ తీసుకుందు కాని పదా అని అంటుంది. అభయ్ సరే బుజ్జి అని అనగానే సామ్రాట్ అభయ్ని ఎత్తుకుని లోపల తీసుకెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టగానే అక్షర ట్యాబ్లెట్స్ ఇస్తుంది. అభయ్ ట్యాబ్లెట్స్ వేసుకున్నాక సామ్రాట్ తనని సరిగా పడుకోబెట్టి బయటకు వచ్చి చైత్రిక కోసం చూసి తన ఇంటికి వెళ్తుంటే చైత్రిక సామ్రాట్ వెనకాలే వెళ్తుంది. సామ్రాట్ చైత్రిక తన వెనక రావడం చూసి తెలిసి కూడా తెలియనట్టే తన రూమ్కి వెళ్ళిపోతాడు నవ్వుకుంటూ. చైత్రిక కొంచెం తటపటాయిస్తూనే సామ్రాట్ వెనకాల తన రూమ్కి వెళ్ళి, సామ్రాట్ గారు నేను మన రూమ్లోనే ఉంటాను, వేరే రూమ్లో ఉండను అని అంటుంది చిన్నగా. సామ్రాటు పైకి ఏం మాట్లాడకుండా లోపల నవ్వుకుంటూనే పడుకుని కళ్ళ మీద చేయడ్డం పెట్టుకుంటాడు, ఏం చేస్తుందో చూద్దామని. సామ్రాట్ అలా పడుకునేటప్పటికి ఏం చెప్పాలో అర్థం కాక ఏం చేయాలో అర్థం కాక అలా నిలబడి చూస్తూ మళ్ళీ తనే ఆలోచిస్తూ, ఎందుకు నేను ఇలా నిలబడి ఉన్నాను, ఆయన నా భర్త కదా, నేనెందుకు ఇంకా దూరంగా ఉండాలి అని అనుకుని వెళ్ళి బెడ్డకు అటువైపు కూర్చుని సామ్రాట్ని చూస్తూ, సామ్రాట్ గారు నేను మాట్లాడుతూ ఉంటే మీరు ఏం మాట్లాడకుండా అలా పడుకున్నారేంటి, నేను ఇంకా ఏ తొందరపాటు పనులు చేయను అని మాటిచ్చాను కదా, నన్ను నమ్మడం లేదా మీరు అని కాళ్ళ దగ్గర కూర్చుని కాళ్ళొత్తుతూ అడుగుతుంటే సామ్రాట్కి చైత్రికను చూస్తుంటే కాళ్ళ దగ్గర కూర్చుని కాళ్ళొత్తుతూ అమాయకంగా మొహం పెట్టి అడుగుతూ ఉన్న తనను చూస్తుంటే ముద్దుగా అనిపించి కాళ్ళు వెనక్కి తీసుకుని లేచి కూర్చుని చైత్రిక చేయి పట్టి తన మీదకు లాక్కుంటాడు. సామ్రాట్ అలా చేస్తాడు అని ఊహించని చైత్రిక సామ్రాట్ లాగ్గానే స్పీడ్గా వెళ్ళి సామ్రాట్ మీద పడిపోతు పడిపోతుంది. అలా పడిపోతున్నాను అన్న భయంతో సామ్రాట్ని గట్టిగా పట్టుకుంటుంది. సామ్రాటు చైత్రిక తన మీద పడిపోగానే తనని హత్తుకున్నట్లు గట్టిగా పట్టుకుని తన కళ్ళలో చూస్తూ ఉంటాడు. చైత్రిక సామ్రాట్ తనను అలా చూస్తూ ఉండడంతో సిగ్గుగా అనిపించి తల దించేస్తుంది. సామ్రాట్ చైత్రిక గడ్డం పట్టుకుని తల పైకెత్తి తన కళ్ళల్లో చూస్తూ నిదానంగా తన పెదవులు అందుకుంటాడు. చైత్రిక సిగ్గుతో కళ్ళు మూసుకుంటుంది. సామ్రాట్ ముద్దులోని గాఢత పెంచుతుండగానే తనకి ఏవో గుర్తు వచ్చినట్లు మనిషి కొంచెం వణుకుతూ ఉండడంతో వణుకుతున్నట్లు అనిపించగానే సామ్రాట్ తనని వెన్ను నిమురుతూ ఆ భయం పోయేటట్లు చేస్తాడు. సామ్రాట్ అలా చేయగానే చైత్రికకు తన గతంలో ఏం జరగలేదన్న విషయం గుర్తుకొచ్చి సామ్రాట్ తనకి భరోసా ఇస్తూ ఉండడంతో తాను కూడా ముద్దుకి సహకరిస్తుంది. ఒక నిమిషం తర్వాత ఇద్దరు వేరుపడి చైత్రిక సిగ్గుతో సామ్రాట్ గుండెల్లో తలదాచుకుంటే సామ్రాట్ నవ్వుతూ తనని గట్టిగా హత్తుకుని I love you చిట్టి అని అంటాడు. సామ్రాట్ లవ్ you చెప్పగానే చైత్రిక నిదానంగా తలపైకెత్తి సామ్రాట్ కళ్ళల్లో చూస్తూ లవ్ you to సామ్రాట్ గారు అని చెప్తుంది. అలా ఇద్దరు ఒకరి కళ్ళల్లోకొకరు చూసుకుంటూ తమదైన లోకంలో ఉండగానే చైత్రిక ఫోన్ మోగుతుంది. ఇద్దరు ఫోన్ సౌండ్కి తేరుకుని టేబుల్ మీద ఉన్న ఫోన్ తీసుకుని చూస్తాడు సామ్రాట్ చూస్తాడు సామ్రాట్ ఫోన్లో శాంతి the danger calling అని ఉంటుంది. సామ్రాట్ ఫోన్ను చూస్తుంటే చైత్రిక ఎవరు సామ్రాట్ గారు అని అడుగుతుంది. సామ్రాట్ ఫోన్ చూపించగానే చైత్రిక తన తెలియకుండానే తన బాడీ చిన్నగా వణుకుతూ ఉంటుంది. శాంతి చెప్పిన విషయాలు గుర్తుకు రాగానే సామ్రాటు చైత్రిక వణకడం చూసి చిట్టి అని గట్టిగా పిలుస్తాడు. చైత్రిక సామ్రాట్ వైపు చూసి హా సామ్రాట్ గారు అని, ఇప్పుడు తనెందుకు నాకు ఫోన్ చేస్తుంది అని అడుగుతుంది. సామ్రాట్ తనెందుకు చేస్తుందో తర్వాత కానీ నువ్వేంటి ఆ శాంతి భయపడుతున్నావా నేను పక్కన ఉండగానే అని సీరియస్గా అడుగుతాడు. చైత్రిక సామ్రాట్ని గట్టిగా హగ్ చేసుకుని మీరు సీరియస్గా ఉండకండి సామ్రాట్ గారు, అన్నయ్య విషయంలో జరిగిన యాక్సిడెంట్ గుర్తుకొస్తే చాలు భయం వేస్తుందండి. శాంతి నాతో చెప్పినప్పుడు కూడా వదిన మీ మీద మీ మీద ఎంత పగ పెంచుకుందో చూశాను నేను. అది గుర్తుకు రాగానే మన అందరికీ ఎటువంటి ఎటు నుండి ఏ ఆపద తెచ్చిపెడుతుందో అని భయం వేసి నాకు తెలియకుండానే నా బాడీ వణుకుతూ ఉందండి అంటూ వెక్కిళ్ళు పెడుతూ చెప్తుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.